జై శ్రీరామ్. సీతాదేవి అంటే కేవలం రామాయణంలోని పాత్ర కాదు. ఆమె ప్రతి గుణం మన జీవనయాత్రలో ఒక మార్గదర్శకపు జ్యోతి. ఈరోజు సీతాదేవి శక్తులను లోతుగా తెలుసుకుందాం. కరుణ. శూర్పణఖపైన, రాక్షసులపై కూడా ఆమె మనసులో ద్వేషం పుట్టలేదు. కరుణ అనేది పరిస్థితుల వల్ల కాదు, మంచితనం ఉన్న హృదయం వల్ల వస్తుంది. కరుణ బలహీనత కాదు, అది దైవశక్తి. ఈ ప్రపంచం కఠినంగా కనిపించినా మానవత్వం ఎప్పుడూ అవసరం. ధైర్యం. లంకలో బంధింపబడి కూడా రాక్షసరాజు ఒత్తిడికి ఒక్కసారి కూడా లోబర్లేదు. ఇది శరీర ధైర్యం కాదు, విలువలకు అడ్డుగా వచ్చినప్పుడు నిలబడే నైతిక ధైర్యం. నిజానికి ఎదురుగా నిలబడినవాడే నిజమైన ధైర్యవంతుడు. ధైర్యం అనేది శబ్దం కాదు, మన అంతరాత్మకు నిజాయితీ. అంతర్శక్తి. రాజసౌఖ్యాలను వదిలి అరణ్య జీవనాన్ని స్వీకరించటం, అటవీ జీవనశైలికి పూర్తిగా అలవాటు పడటం, ఒక్క ఫిర్యాదు కూడా చేయకుండా రామునికి అచంచలంగా తోడుగా నిలవటం. బాహ్యశక్తి శబ్దం చేస్తుంది, అంతర్శక్తి చరిత్ర రాస్తుంది. మార్పు వచ్చినప్పుడే మన నిజమైన బలం బయటపడుతుంది. భక్తి ప్లస్ గౌరవ. రామునిపై అచంచలమైన భక్తి, కాని తన ఆత్మగౌరవాన్ని మాత్రం ఎక్కడా నాశనం చేయలేదు. భర్త పట్ల అంకితభావం ఉన్నా తన వ్యక్తిత్వం వంగలేదు. భక్తి వంగిస్తుంది, గౌరవం నిలబెడుతుంది. సంబంధం పరిపూర్ణం కావాలంటే ప్రేమతో పాటు గౌరవం ఉండాలి. నిజాయితీ. సీతాదేవి ప్రవర్తన ఎక్కడ ఉన్నా ఒకటే. అయోధ్యలోనైనా, అరణ్యంలోనైనా, లంకలో బంధించబడినప్పటికీ. పరిస్థితులు ఎంత కఠినమైనా ధర్మాన్ని వదలని ఆమె మనసు. పరిస్థితులు మారతాయి కాని నిజాయితీ మార్చకూడదు. విలువలు మారితే మనం కాదు, మన స్వరూపం మారిపోతుంది. ఓర్పు. సంవత్సరాల కొద్దీ అనిశ్చితి, వియోగం, నిర్బంధం అన్నీ భరించి ప్రశాంతంగా నిలిచింది. మనసు ప్రశాంతంగా ఉన్నవాడే స్పష్టంగా నిర్ణయాలు తీసుకోగలడు. సమయం అందర్నీ పరీక్షిస్తుంది. ఆ పరీక్షను దాటేది ఓర్పే. వేచి చూడటం కూడా ఒక శక్తి. భావ నియంత్రణ. వేదన, అవమానాలు, అన్యాయాలు అన్నీ ఎదురైనా భావోద్వేగాలకు లోను కాలేదు. తన మనసును నియంత్రించుకున్నది. ఇది శక్తుల్లో శ్రేష్టమైనది. మనసు అదుపులో ఉన్నవాడి చేతిలోనే ప్రతిభ వికసిస్తుంది. స్పందించండి, కాని ఆవేశపడొద్దు. ధర్మ నిబద్ధత. లాభనష్టాలు కాదు, ఆమె నిర్ణయాలకు మూలం ధర్మమే. ధర్మం ముందు స్వార్థం నీడవంటి విషయం. ధర్మంతో తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ భారంగా అనిపించదు.
క్షమ. తనకు జరిగిన అన్యాయం, బాధ, అవమానం ఇవి ఎంత పెద్దవైనా సీతాదేవి హృదయంలో భారంలా నిలవలేదు. ఆమె తిరుగుబాటు చెయ్యలేదు, ద్వేషం పెంచుకోలేదు. మనసును బంధించే భావాలను విడిచిపెట్టింది. క్షమ అనేది మర్చిపోవటం కాదు, మన హృదయంపై ఉన్న భారాన్ని విడిచిపెట్టే శక్తి. స్వావలంబన. ఆధారం లేకపోయినా జీవితాన్ని నడిపించే శక్తి. వాల్మీకి ఆశ్రమంలో లవకుశులను ఒంటరిగా పెంచటం, వారి విద్యాభ్యాసం చూసుకోవటం. ఆధారం లేకపోయినా నిలబడగలిగే స్థితి స్వావలంబన. అంతర్గత బలం ఉన్నప్పుడు బాహ్య సహాయం అవసరం తగ్గుతుంది. కష్టం ముందు శాంతి. ప్రజాభిప్రాయం, అగ్నిపరీక్ష, వేరుపాటు ఇవి కూడా ఆమె గౌరవాన్ని కదపలేకపోయాయి. కష్టం వచ్చినప్పుడు మన అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. ప్రతికూలంలో నిలిచేది శత్రువు కాదు, మన స్వగౌరవం. గౌరవాన్ని కాపాడుకోవటం విజయం కంటే గొప్పది. తల్లితనం. లవకుశులను విద్య, ఆయుధకళ, విలువలు అన్నింటిలోనూ పరిపూర్ణంగా తీర్చిదిద్దింది. తల్లి ప్రేమలోనే నాయకత్వం, శిక్షణ, విలువల బీజం. తల్లి గుణమే మొదటి నాయకత్వ పాఠం. భవిష్యత్తు తరం ఎలాంటి విలువలు నేర్చుకుంటుందో తల్లి చేతుల్లోనే నిర్ణయం.
జై శ్రీరామ్.
సీతాదేవి గుణాలు మనలో ప్రతి ఒక్కరికీ ఒక పాఠం. ఈ గుణాలు ఇవాళ కూడా మన జీవితాలను మార్గనిర్దేశం చేస్తాయి. మనలోనూ ఇలాంటి శక్తులు మేల్కొనాలి.
జై శ్రీరామ్.
ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.